మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున మీకందరికీ ప్రాతకాలపు శుభములు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృపయు క్షేమము సమాధానము సమృద్ధి మీకు కలుగునుగాక. వాగ్దానము చేసిన ప్రభు నమ్మదగిన వాడు. తన ఉన్నతమైన మహాకృప చేత ఈ ఉదయమును మనకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, పర్వతములు తొలగిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు అని వాగ్దానము చేసిన రీతిగా మరణము నుండి, చీకటి నుండి, భయములన్నిటిలో నుండి, అనారోగ్య పరిస్థితుల్లో నుండి, విపత్కరమైనటువంటి స్థితులలో నుండి మమ్మల్ని విడిపించి సంరక్షించినందుకై నీకు స్తోత్రములు. నీ వాక్యము కొరకై మా హృదయములను మేము సిద్ధపరచుకుంటుండగా నీ వాక్యము చేత మమ్మల్ని అందరినీ దర్శించండి ప్రభువా. సర్వ సత్యములోనికి మీరు మమ్మల్ని నడిపించండి. మేము నేర్చుకునవలసిన ఆత్మీయ పాఠములను మీరు మాకు బోధించండి. తద్వారా వాటి ప్రకారంగా జీవించే కృపా సహాయమును అనుగ్రహించమని యేసునామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, నేటి ధ్యానము నిమిత్తమై యోహాను సువార్త పదవ అధ్యాయము ఏడు నుండి పది వచనముల వరకు ధ్యానించుకుందాం. యేసుక్రీస్తు ప్రభుల వారు యోహాను సువార్త పదవ అధ్యాయములో గొర్రెలు పోవు ద్వారమును నేనే అని తానే స్వయముగా ప్రకటించుకున్నాడు. ద్వారము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ ద్వారము గుండా ప్రతి గొర్రె కూడా ప్రవేశించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ద్వారమైనప్పుడు ఆ ద్వారము గుండా ప్రవేశించవలసినటువంటి గొర్రెలు ఎవరు? యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. మనమందరమును త్రోవ తప్పి గొర్రెల వలె తొలగిపోతిమి అని రాయబడింది. కీర్తనలు నూరవ కీర్తన మూడవ వచనం. మనము ఆయన మేపు గొర్రెలము, మనము ఆయన ప్రజలము అని రాయబడినది. కనుక మనము ఆయన ప్రజలము, మనము ఆయన మేపు గొర్రెలము. యేసుక్రీస్తు యొక్క గొర్రెలముగా మనమందరము కూడా ప్రతిదినము ఆ ద్వారము గుండా వెళ్ళే వారముగా మనం ఉండాలి. ఆ ద్వారము మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. ఈ ఉదయమున యేసుక్రీస్తు నేనే ఆ ద్వారమును అని ప్రకటించుకున్నాడు. ఏమిటి ఆ ద్వారము? మనము ధ్యానించుకుందాం. యోహాను సువార్త పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షించబడును. ఒకటి, అది రక్షణ ద్వారము.
ఈ ఉదయమున ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరులారా, ప్రతి వ్యక్తి తన జీవితంలో రక్షించబడాలి అంటే రక్షకుడైన యేసుక్రీస్తు అను ద్వారము గుండా మనము వెళ్ళాలి. రక్షణ అను మాటకు అర్థము విమోచన, విడుదల, బానిసత్వములో నుండి విమోచనమును, స్వేచ్ఛ, స్వతంత్రమైన జీవితం. యేసుక్రీస్తు ఆయన మనల్ని రక్షించటానికి, విమోచించటానికి, మనకు స్వేచ్ఛ స్వతంత్రమైన జీవితాన్ని ఇవ్వటానికి, రక్షకుడిగా రక్షణివ్వటానికి ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆదికాండము ఆరవ అధ్యాయంలో దేవుడైన యెహోవా భూమి మీద ఉన్నటువంటి సమస్త జనములను ఆయన నాశనము చేయాలని ఆశించినప్పుడు వారి యొక్క పాపమును బట్టి అట్టి తీర్మానమును దేవుడు తీసుకున్నాడు. అయితే దేవుడు నోవహుతో మాట్లాడి, నోవహు, నీవు ఒక ఓడను నిర్మించమని దానికి తగినటువంటి కొలతలను కూడా దేవుడు నోవహుకు ఆజ్ఞాపించాడు. దేవుని మాటకు విధేయత చూపినటువంటి నోవహు ఓడను నిర్మిస్తూ ఆయన ఒక చక్కటి తలుపును సిద్ధపరిచాడు. దేవుడు నియమించాడు, దేవుడు ఆజ్ఞాపించాడు, ఓడకు కిటికీలు ఉండవలెను, ఓడకు ఒకటే తలుపు ఉండవలెను. ప్రియులారా, ఆ దినమున ఆ ఓడ తలుపు తెరవబడినప్పుడు నోవహు యొక్క కుటుంబం అంతా కూడా ఓడలోనికి వెళ్ళి ఉన్నది. వారందరూ కూడా రక్షించబడ్డారు. అది రక్షణ తలుపుగా కనబడుతున్నది. నూట ఇరవై సంవత్సరముల పాటు సువార్త ప్రకటించబడిన ఏ వ్యక్తి కూడా రక్షణ తలుపు యొద్దకు రాలేకపోయారు. ఒకవేళ వారు రక్షణ అనే తలుపు దగ్గరకు వచ్చి ఉంటే వారు ఆ జలప్రలయము నుండి తప్పించబడి నాశనము నుండి వారు విడిపించబడేవారుగా ఉంటారు. కానీ ప్రియులారా, దేవుడు తెరిచినటువంటి ఆ రక్షణ తలుపును వారు నిర్లక్ష్యము చేశారు. తద్వారా రక్షణ తలుపు మూయబడింది. నోవహు కుటుంబము రక్షించబడింది. ఈ ఉదయమున మనమందము రక్షించబడాలి అంటే మన రక్షణ తలుపు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం, మరి ఎవని వలన రక్షణ కలగదు? ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ కలుగదు. మనుషులు మనల్ని రక్షించలేరు, రథములు మనల్ని రక్షించలేవు, రాజులు మనల్ని రక్షించలేరు. మన రక్షకుడైన యేసుక్రీస్తు రక్షణ ద్వారము గుండా మనం వెళ్ళినప్పుడు ఆయన మనల్ని రక్షించువాడై ఉన్నాడు.
లూకా సువార్త రెండవ అధ్యాయములో సిమియోను యేసుక్రీస్తు వారిని ఎత్తుకొని, నాదా, సకల ప్రజలకు నీవు కలుగజేసిన రక్షణను నేను చూడగా అన్నాడు. రక్షకుడిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు మన ప్రభు. ఆయనే రక్షణ ద్వారము. రెండవది యోహాను సువార్త పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, లోపలికి పోవచ్చు బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును. రెండవది, ఇది సురక్షితమైన ద్వారము. ఒక విశ్వాసి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షించబడి రక్షణ అనుభవంలోనికి వచ్చినప్పుడు ఆ విశ్వాసి యేసుక్రీస్తు యొక్క మందలో చేర్చబడతాడు. మందలో చేర్చబడిన తర్వాత అతనికి సురక్షితమైన భద్రత లభిస్తుంది. యేసుక్రీస్తు వారు ఈ రీతిగా తెలియచేస్తున్నాడు, ఇదిగో నా తండ్రి చేతిలో నుండి మిమ్మల్ని ఎవరూ కూడా అపహరింపలేరు. We are sealed and secured in God's hands. దేవుని చేతిలో మనమందరము కూడా సురక్షితముగా భద్రపరచబడి ఉన్నాం. కనుక ఈ ఉదయమున అది సురక్షితమైన ద్వారము. ఈ మాటను వింటూ ఉన్నప్పుడు ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో దేవుడైన యెహోవా ఇశ్రాయేలుతో మాట్లాడుతూ, ఇదిగో మీరు బయటికి వెళ్ళినప్పుడు, మీరు లోపలికి వచ్చినప్పుడు మీరు దీవించబడతారు అని ప్రభు జ్ఞాపకం చేశారు. నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో ఇలాగున రాయబడింది, ఇదిగో నీవు బయటికి వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు యెహోవా నీకు తోడయుండును, ఆయన నీకు కాపుదలను అనుగ్రహించును, ఆయన నిన్ను కాపాడునని వాగ్దానం చేశాడు. ఈ ఉదయమున ఆయనే మనకు సురక్షితమైన ద్వారం. ఆ ద్వారము గుండా మనం వెళ్ళగలిగితే మనకు సురక్షితమైనటువంటి ప్రయాణము ఆత్మీయ జీవితంలో మనం అనుభవించగలం. కనుక ఈ ఉదయమున ఆయనే ఇశ్రాయేలును కాపాడువాడు, కునుకడు నిద్రపోడని వాగ్దానము చేసిన దేవుడు ఆయన మనకు సురక్షితమైన భద్రతమైన ద్వారమై ఉన్నాడు. మూడవది యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనం, దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును కాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మూడవది, ఇది సమృద్ధి ద్వారము. రక్షించబడిన విశ్వాసి భద్రతను అనుభవిస్తాడు. భద్రతను అనుభవిస్తున్నటువంటి విశ్వాసి సమృద్ధిని ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అనుభవిస్తాడు. యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట, ఇదిగో దొంగ దొంగతనానికి వస్తాడు, దొంగ హత్యను చేయటానికి వస్తాడు, దొంగ మన యొద్ద ఉన్నటువంటి వాటిని దొంగలించటానికి వస్తాడు. కానీ నేను మీ యొద్దకు దొంగగా రాలేదు, కానీ మీకు సమృద్ధి జీవమును అనుగ్రహించటానికి, మీ కొరకు నా ప్రాణమును క్రయధనముగా అర్పించటానికి వచ్చి ఉన్నానని ప్రభు జ్ఞాపకం చేశాడు. ఆయన మనకు సమృద్ధి అయి ఉన్నాడు. అది సమృద్ధి అయిన ద్వారము మన ప్రభు.
కీర్తనలు ఇరవై మూడవ అధ్యాయం మొదటి వచనంలో, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, ఆయన పచ్చిక గల చోట్ల నన్ను నడిపించువాడు, నా శత్రువుల ఎదుట ఆయన నాకు భోజనమును సిద్ధపరచువాడు అన్నాడు కీర్తనకారుడు. ఆయన మనల్ని సమృద్ధి గల చోట్లలోనికి నడిపించువాడు, కొండే తేనెతో మనల్ని తృప్తిపరచువాడు, మంచి గోధుమల చేత మనల్ని తృప్తిపరచువాడు మన దేవుడు. ఆయన కృపచేత మన ప్రతి అవసరతలను తీర్చటానికి సమృద్ధిని కలిగిన వాడు, సమృద్ధిని మనకు అనుగ్రహించువాడు. ఇది సమృద్ధి అయిన ద్వారం. సమృద్ధిగా మీకు కలుగుటకు నేను ఈ లోకమునకు వచ్చి తినని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయమున యేసుక్రీస్తు రక్షణ ద్వారము, యేసుక్రీస్తు సురక్షితమైన భద్రతమైన ద్వారము, యేసుక్రీస్తు సమృద్ధి అయిన ద్వారము. ఆ ద్వారము గుండా నీ జీవితంలో నీవు ప్రవేశిస్తున్నావా? నూట ఇరవై సంవత్సరముల పాటు నోవహు ఓడను నిర్మాణిస్తూ ఆయన సువార్తను ప్రకటించినప్పటికీ ఏ వ్యక్తి కూడా సువార్తను అంగీకరింపక తెరవబడినటువంటి ఆ రక్షణ తలుపును నిర్లక్ష్యము చేసి వారందరూ నాశనమైరి. ప్రభు యొక్క రాకడ అతి సమీపముగా ఉన్నది. ఆ రక్షణ అనే తలుపు, కృపాకాలము అనే తలుపు ఇంకను మన కొరకే తెరవబడి ఉన్నది. ఇకనైనా మనము ప్రభు వైపు చూచి తిరగగలిగితే, ఆ ద్వారము గుండా మనం వెళ్ళగలిగితే మనకు రక్షణ, భద్రత, సమృద్ధి ఇవ్వటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఆ ద్వారము మూయబడిన తరువాత ఇదిగో ప్రభువా అని, ఇదిగో పెళ్లి కుమారుడా మీ కొరకు ఎదురు చూచామని ఏ రీతిగా అయితే బుద్ధి లేని కన్యకలు అన్నారో, అప్పుడు ప్రభు అన్నాడు కదా, మీరెవరో నాకు తెలియదు అన్నట్లుగానే ప్రభు మనతో అంటాడు. ఇంకను సమయం ఉండగానే ఆయన రెండు హస్తములు చాపి నిన్ను పేరు పెట్టి పిలుస్తుండగానే ఆయన యొద్దకు రా, ఆయన యొద్దకు వచ్చువానిని నేనెంతకు మాత్రమును త్రోసివేయనని ప్రభు అన్నాడు. దేవుడి మాటలను దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడవైన యేసయ్య, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. మీరు అనుగ్రహించిన కృపాకాలమును బట్టి మీరు మాకు ద్వారమై ఉన్నారని, మేము నశించడం మీకు ఇష్టం లేదు కనుక మా కొరకు రక్షణ తలుపును తెరిచి ఉన్నారని, మమ్మను భద్రపరచడానికి ఇష్టపడుతూ ఉన్నారని, ప్రభువా మేమందరము కూడా సమృద్ధిని అనుభవించాలని కోరుతున్నారని మీరిచ్చిన వాక్కును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. వాక్కులు విన్న ప్రతి బిడ్డను దీవించండి. మేమందరము తెరవబడిన ద్వారములో ప్రభ మీ యొద్దకు వచ్చి ప్రభ మీతో సహవాసమును కలిగిండే కృప మాకు అనుగ్రహించండి. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని మా జీవితాలను మీ చేతులకు సమర్పిస్తున్నా. అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారిని మీ గాయపడిన హస్తం చేత తాకండి, స్వస్థతను అనుగ్రహించండి, బలమును చేకూర్చమని మేము ప్రార్థిస్తున్నాం. మా యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా.
అవును నాయన, గృహ నిర్మాణము కొరకు ప్రభువా, ఉద్యోగముల కొరకు, సంతానము కొరకు, కోర్టు సమస్యల చేత బాధపడుతున్న వారందరినీ బట్టి మేము ప్రార్థిస్తున్నాం. కృపను దయచేయండి, మీరే సహాయమును అనుగ్రహించమని మేము ప్రార్థిస్తున్నాం. వారి ప్రతి ప్రార్థనకు మీరే సహాయం చేయండి. వారి ప్రార్థన ఆలకించండి. ప్రతి బాష్ప బిందువును, కన్నీటిని మీరు తుడిచివేయమని మేము ప్రార్థిస్తున్నాం. మా గొప్ప తండ్రి, నీకు వందనాలు. ఈ ప్రత్యేకమైనటువంటి ఉదయాన ప్రభువ, ఎంతమంది అయితే తమ ప్రియులను కోల్పోయారు వారందరిని బట్టి మేము ప్రార్థిస్తాం. సమాధానము చేత, మీ దివ్యమైన వాగ్దానముల చేత వారిని తృప్తిపరచండి. మీరు మహిమ పొందమని మేము ప్రార్థిస్తున్నాం. యేసయ్యా, నీకు వందనాలు. అలాగనే ప్రభువ, వివాహ వార్షికోత్సవములు ప్రభువ, నాయన బర్త్డేస్ను జరుపుకుంటున్న వారందరిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. నాయన, మీరే సహాయం చేయండి. మీ దివ్యమైన కాపుదల ఆశీర్వాదముల చేత మీరే నడిపించమని మేము ప్రార్థిస్తున్నాం. మీ కృపలో ప్రతి నిబిడను దర్శించమని మేము ప్రార్థిస్తాం. మా జీవితాలను మీ చేతులకు సమర్పిస్తూ ఈ దిన దీవెన ఆశీర్వాదముల చేత నడిపించమని యేసు శక్తిగల నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మాకు తెలియచేయండి. నా పేరు పాస్టర్ ఆర్ విలియం కేరి, కర్నూల్, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా phone number seven two zero seven triple five nine nine zero, మరి ఒకటి six three zero two eight six zero four six four. దేవుడు మీ అందరికీ తోడైండి నడిపించును గాక. ఆమెన్.